హలో ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఈరోజు మా ఇంటికి సంబంధించి బండలు కొనుక్కోవడానికి అయితే మేమిద్దరం వచ్చినాం, నేను మా ఆయన. ఈడ ఒక్కొక్క రకం బండకి ఒక్కొక్క రేట్ చెప్తున్నారు. నేనేం అడుగుతున్నా అంటే అన్నీ ఒకటే, అన్ని బండనే కదా, దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ ఎందుకని అడిగితే ఆయన ఉండి ఏం చెప్పిండో తెలుసా, ఒక్కొక్కటి ఒక్కొక్క ఊరు నుంచి, క్లియర్గా చెప్పాలంటే అది ఏమంటారు, తమిళనాడు అని అక్కడ నుంచి ఇక్కడ నుంచి వస్తాయంట అవి అక్క, అందుకని చెప్పి ఒక్కొక్క రేటు ఉంటుందంట విడివిడిగా. నాకు అదే అనిపించింది, ఎందుకు డౌట్, ఎందుకు ఇట్లా ఒక బండకు ఒక రేట్ ఎందుకు అని నేను అడిగిన వివరంగా అడిగితే వాళ్ళు అట్లా చెప్తున్నారు అన్నమాట. చూడండి ఎట్లున్నాయో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ చెప్తున్నారు. చూద్దాం మనం ఎట్లున్నాయైతే. అయితే బాగా ఎక్కువ చెప్తున్నారు, మనం ఏ రేట్లో కొనుక్కుంటామో అనేది తర్వాత చెప్తా నేను. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి అబ్బా, ఒక్కొక్కటి ఎంత ఎంత అని చెప్పి. ఇది ప్యారడైజ్ అంటారంట దీన్ని. ఇది 80 లాగానే ఇస్తాం అంటున్నారు దీన్ని. ఇది ఇక్కడ ఉన్నది ఇదే రేటు, ఇది కూడా అదే రేట్ అంట, సేమ్ ప్యారడైజ్ అని.
దానికైతే అన్నీ చూసిన తర్వాత మాకు ఈ బండ నచ్చిందండి, నాకు మా ఆయనకి. ఇంకా దీనికి రేటు మాట్లాడుకొని బండిని పిలిపించి ఎక్కించేస్తున్నాం అన్నమాట. ఎన్నో రకాలు చూస్తూ ఉంటే చూసే కొద్దీ చూడాలనిపించింది, కానీ మాకైతే ఇదే బాగా నచ్చింది. దీని పేరు వచ్చేసి స్టెయిన్ బ్లూ అని అంటారంట, చూసేయండి.
కాలు ముందర పెడుతున్నాం అట్లా దొబ్బలు దొబ్బలు కాబట్టి మళ్ళీ ఆ పాదం ముందరకు పోతుంది, బండ కిందకి పోతుంది.
బండల రేటు మాట్లాడి ఎక్కించిన తర్వాత మళ్ళీ హమాలీలకి సపరేట్ రేట్ ఉంటుందంట. వీళ్ళు ఎక్కించడానికి దించడానికి వచ్చేసి 5 5 రూపీస్ ఉంటుందంట. అయితే అంత మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ మాకు మా ఇంటి దగ్గర కాంపౌండ్లో మెట్లు ఎక్కువ ఉన్నాయి, ఎత్తున్నాయని చెప్పి దానికి ఒక రేట్ అడిగిండ్రు. ఇంకా మొత్తానికైతే ఎట్లాగో ఇచ్చేసి స్టార్ట్ అయితే చేసుకున్నామండి వర్క్. ఈ ఇసుక కూడా మేము లోపలికి మేమే మోసుకున్నాం అన్నమాట, బండలు మోయలేదు.
ఓకే అనుకున్నప్పుడు అందరం పెడదాం. గాలిలో ఉన్నంతసేపు ఎంతసేపు తిప్పలాడదాం.
మెల్లగా అందరూ కింద వండబెట్టైనా సరే పెడుతున్నా కానీ నువ్వైతే కానీ మీరు దగ్గరకు.
నిదానంగా ఇట తగులుతూనే ఇట తగులుతూనే పట్టేస్తుంది, ఏం కాదు.
ఇసుక వచ్చేసి మాకు 2 ట్రిప్పుల ఇసుక పట్టిందండి. మొత్తం అంతా ఒక రోజు మధ్యాహ్నం నుండి సాయంకాలం లోపు నేను మా ఆయననే మోసుకున్నాము. మాకు జస్ట్ మా పిన్ని మా మామయ్య అత్తయ్య ఎత్తితే మేమిద్దరమే మోసుకున్నాం అన్నమాట. ఎట్లనో అలా మోసినాం కానీ వాళ్ళు ముందే మాకు కనీసం చెప్పనైనా లేదు, మేము మోసుకోము మీరు మోసి పెట్టాలని చెప్పి. సడన్గా చెప్పేసరికి మాకు టైం లేదు గృహప్రవేశానికి, అందుకని చెప్పి మేమిద్దరమే మోసాము.
తప్పదు కదండి, మన ఇంటి పనికి మనకు కావాలనుకున్నప్పుడు ఇంకా చేసుకోవాలి. చాలానే కష్టపడ్డాం మేమైతే. మీలో ఎవరికైనా బండలు వేసుకోవడానికి మొత్తం బడ్జెట్ ఎంత అయితే సరిపోతుందని ఎవరికైనా డౌట్ ఉంటే లేదంటే తెలుసుకోవాలనుకుంటే మాత్రం నాకు ఈ వీడియోలో అయితే కామెంట్ చేయండి. నేను దీనికి సంబంధించి పూర్తిగా నేను వివరంగా చెప్తానండి. ఎంత అయితే పడుతుంది, ఎంత అయితే సరిపోవచ్చు ఇంచుమించు అని చెప్పేసి దీంట్లో నేను చెప్పే తర్వాత నేను చేసి చెప్తాను. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఓకేనా? ఈ బండలేసేటోళ్ళు మాకు ఒకదాని తర్వాత ఒకటి ట్విస్టులు ఇచ్చిండ్రన్నమాట. ఏమైందంటే ఇసుక మోసుకోవడం మా పని అంటే మోసినామా, మళ్ళీ తర్వాత వాళ్ళకి అదే బండలు వేయడానికి ముందు మాలు కలుపుకొని వేస్తారు కదా, అది కూడా మేము కలపము, మీరే కలిపియాలని చెప్పేసి అన్నారు. ఇంకా చూడండి మా బాధ, మా టెన్షన్. అప్పుడు అప్పటికప్పుడు బయట పనులు చూసుకోవడానికి మా ఆయన ఒక్కడే అయిపోయిండు. మళ్ళీ ఇక్కడ పనులు చూసుకోవాలంటే మాకు ఇంకా అవ్వట్లేదు. అయితే సడన్గా చెప్పిండ్రు అప్పటికప్పుడు, ఎక్కడ వెతికినా మనుషులు దొరకరు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పారు అన్నమాట. ముందే చెప్తే పొద్దున్నే మాట్లాడతాను కానీ ముందు చెప్పలేదు మాకు. ఇంకా అప్పటికప్పుడు తప్పనిసరి మేమే కల్పించినాం. ఆ మాల్ కూడా ఒక్కరోజు వాళ్ళని బ్రతిమలాడి కలుపుకోమన్నాం, దానికి సపరేట్ రేటు. తర్వాత రోజు మేమే కలుపుకొని మేమే చేసుకున్నాం అన్నమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, అట్లా చేస్తారు పనోళ్ళు. మనకు చాలా ఇబ్బంది అయిపోయింది, మాకైతే చాలా ఇబ్బంది అయిపోయిందండి. మేమే చేసుకున్నాం. ఇంకా ఇక్కడ వచ్చేసి బండలేసేది కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట కాంపౌండ్లో కడుగుతున్నాం అన్నమాట. లోపల కూడా క్లీన్ చేసుకున్నాము. ఇక్కడనే వాళ్ళు ఇసుక పోసి బండలు కట్ చేసుకున్నారు. ఇంకా మొత్తం పౌడర్ పౌడర్ అయిపోయింది. తర్వాత ఇంకా మరుసటి రోజే మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాం మేము. ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూనే అయిపోతుంది అని చెప్పేసి ఇంకా టైం లేదు. ఇంకా మాకు అందరం మా పిల్లలు మేము అందరం కలిసి చేసుకున్నాం అన్నమాట. దీని తర్వాత ఇప్పుడు నేను మీకు మా ఇంటి ముందు గుమ్మం ముందు డిజైన్ వేస్తారు కదా, అదే ఏమంటారు గడప ముందు ముగ్గులు. నాకు వీటిలో నాకు ఇది బాగా దీని తర్వాత వచ్చేది బాగా నచ్చింది అనమాట. ఇదేమో పెద్ద గుమ్మం ముందుది, ఇప్పుడు చూసేదేమో ఇది. ఇదైతేనేమో తూర్పు సైడ్ అనమాట. ఈ డిజైన్లో 3 రకాల డిజైన్లు కనిపిస్తున్నాయి చూడండి, మీరు ఒకసారి గమనిస్తే. నాకు బాగా నచ్చింది అనమాట. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? ఎన్ని రకాలుగా కనిపించిందో చెప్పండి. నాకు బాగా నచ్చింది ఆ డిజైన్ అయితే. ఎట్లా అనిపిస్తుందండి మా బండలు చూస్తే, బాగున్నాయా? మా ఇంటికి సెట్ అయిందా? కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇదైతే 2 బెడ్రూమ్ల లోపలికి వెళ్ళేదన్నమాట. ఇక్కడ వచ్చేసి చెప్పడం మర్చిపోయాను, ఈ డిజైన్లకు కూడా ఒక్కొక్క దానికి ఒక్క రేట్ అండోయ్.
ఏది ఏమైనప్పటికీ కూడా నిజంగా చెప్తున్నా కానీ ఇంట్లోకి పోయేది దగ్గరకు వస్తున్న కొద్దీ నాకైతే చాలా టెన్షన్గా పెరిగిపోయిందండి. ఎందుకు అక్క ఎందుకు అట్లా అనుకుంటున్నారు, ఎందుకు అట్లా కంగారు పడ్డారని అనుకోవచ్చు. ఎందుకంటే మేము ఇంట్లోకి వచ్చే లోపలనే పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి కదా. ఏ పని మిగిలినా కూడా మళ్ళీ తర్వాత వాళ్ళు రావాలి చేయాలంటే ఓపికతో చెయ్యరన్నమాట. ఎంతసేపు ఉన్నా మనం ఇంట్లోకి సామాన్లు తెచ్చుకోకముందు క్లియర్ చేసుకోవడమే చాలా బెస్ట్. అందుకని చెప్పేసి నేనైతే చాలా అంటే చాలా కంగారు పడిన, ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది అని చెప్పేసి టైం లేదు. దీని తర్వాత మేము మళ్ళీ డోర్లు ఎక్కించుకోవాలి. ఆ డోర్లకి మళ్ళీ అవే గడియలు ఉంటాయి కదా, అవి తెచ్చుకోవాలి, అవి ఎక్కించుకోవాలి. అంతేకాకుండా మళ్ళీ పెయింట్ ఒకటి వేయించుకోవాలనుకున్నామంటే మొత్తం అన్నీ ఏ దానికి అది విడివిడిగా అంటే రకరకాలుగా కాదండి, ఒక ప్రైమర్ అని అంటారంట. ఆ ప్రైమర్ ఒక్కటి వేయించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ అన్నారన్నమాట. ఇంకా అది వేయించుకునే పని. మళ్ళీ దాని తర్వాత గుమ్మాలకి కలర్లు వేస్తాం కదా, అదే పెయింట్ వేస్తాం కదా, అదొక పని. ఇంకా వాళ్ళు వచ్చి చేసేవాళ్ళు చేస్తారేమో టైం కానీ అని మనం అనుకుంటాం, కానీ అస్సలు మాకు ఒక్కరం అయిపోయి చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది. వాళ్ళు వచ్చేసి బాక్స్ తీసుకొచ్చుకోరంట పెయింట్ వేసేవాళ్ళు. ఇంకా మాకు చెప్పకూడదు కానీ మస్తు ఇబ్బంది అయిపోయింది. టైం ఉంటే నిజంగా చెప్పాలంటే ఎవరికైనా అన్నం పెట్టగలగడం అనేది మన అదృష్టము. మాకేమైందంటే పెట్టొచ్చు, నేను అప్పుడు పెట్టినా కానీ ఇంకా ఒక కూర ఒక అన్నం మాత్రమే చేయగలిగినాం అన్నమాట. బయటికి వెళ్ళి సామాన్లు తెచ్చుకునే పని హడావిడి, అన్నీ చూసుకోవాల్సింది మేమే. ఇంకా వాళ్ళ దగ్గరుండి పెట్టి అని అంటే మస్తు ఇబ్బంది అయిపోయింది. అట్లా పెట్టేసి చేయించుకున్నాము మేము. దేనికైనా సరే మనం పని చేయించుకుంటున్న వాళ్ళకే తెలుస్తుంటుంది అన్నమాట దాని విలువ, ఇంకే చూసే వాళ్ళకి తెలియదు. వీళ్ళకేం చేయించిండ్రులే పెద్ద గొప్ప అని ఫీల్ అయిపోయి అంటూ ఉంటారు అందరినీ అవతల వాళ్ళని. కానీ ఎవరిని కూడా అట్లా అనకూడదు, వాళ్ళకి తెలుసుంటే అనరు. మనం చేయించుకునే వాళ్ళకే తెలుస్తుంటుంది ఆ పని విలువ ఏంటిది, దాని టైం ఎంతవరకు ఉంది, ఎంతలోపు చేయించుకోవాలని చెప్పేసి. నేనైతే చాలా ఏమంటారు అది చాలా హడావిడిగా అయిపోయింది ఆలోచన అట్లా ఉంటుంది అన్నమాట. నేను చాలా కంగారు పడిపోయినా అన్నమాట, తొందరగా అవుతుందా, టైంకి అవుతుందా లేదా అనేసి. ఇంకా దీని తర్వాత మా ఆయన ముందు జాగ్రత్తగా నిజంగానే కట్టెలు కూడా కొట్టించి పెట్టుకున్నాం అన్నమాట. నేను అనుకున్నాను ఎందుకు ఇంత తొందరగా కొట్టిస్తున్నావు అని చెప్పేసి మా ఆయన అన్నాను మా ఆయన దగ్గర. కానీ మా ఆయన చేసిన పని కరెక్ట్ అయింది. ఎందుకంటే మేము ఇంకా లేట్గా కొట్టించి లేట్గా తీసి పెట్టుకోవడం అట్లయితే ఇంకా టైమే సరిపోకపోవు. ముందే కొట్టించినందుకు ఇన్ని కట్టెలు మళ్ళీ పక్కన జమాయించినాం అనమాట, అంటే పేర్చినాము. అయిపోతాయా అని అనుకున్నాను నేను, కానీ ఇందులో సగం అయిపోయినాయి, మాకు కొన్ని మిగిలినాయి అన్నమాట. అంటే మా పాప ఓని ఫంక్షన్ చేసినాము, మళ్ళీ గృహప్రవేశము, అన్నింట్లోకి వచ్చేసి అన్నీ అయిపోయినాయి. మీ అందరికీ ఈ వీడియో ఎట్లా అనిపించింది అని అయితే కామెంట్ చేయండి. ఇవన్నీ మా డోర్లకు తెచ్చిన గడియలు. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ నాకైతే లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
అదే పని చేయదులే.
కలర్ అంటే కనబడదా?
ఇది ఒకటి గోడ ఒకటే పోతుంది, ఒకటి పోతుంది కదా, అది కనిపించదు. కలర్ వేస్తే కనిపిస్తుంది.
యా వస్తలే, చేస్తున్నా అంటే చేస్తున్నా నేను. ఈ పని మీద పడి మేము చేసి పెడతలేం ఫస్ట్ వీడియోలు.
బాగానే పెడతావు.
యా పెడతలేను. పై.
చూస్తారు రోజు ఒకటి ఏదో ఒకటి.
ఈ పోయేటప్పుడు చెప్పు.